Where you I will be.
Hi అండి అందరికీ. ఈరోజు మల్టీ గ్రెయిన్ దోశ చేస్తున్నానండి. ఒక కప్పు బియ్యము, ఒక కప్పు రాగులు, అలాగే ఒక కప్పు ఇది పొట్టు పెసరపప్పు అండి. అలాగే పొట్టు లేని పెసరపప్పు అనమాట ఒక కప్పు. అలాగే మినపగుళ్ళు ఒక కప్పు, పచ్చిశనగపప్పు ఒక కప్పు అనమాట. అలాగే కందిపప్పు అండి, ఇది కందిపప్పు కూడా ఒక కప్పు, అటుకులు ఒక కప్పు అండి. ఒక్క స్పూన్ అంతా మెంతులండి. మెంతులు కూడా వేసుకుంటే మనకి తొందరగా పిండి నానిపోయిద్ది అనమాట. పప్పులు నానడం కాదండి, పిండి మనం చేసిన తర్వాత తొందరగా నానాలంటే ఇంకా మెంతులు వేసుకుంటే చక్కగా నానిపోతాయి. తెలుసు కదండి మీకు అందరికీ, దోశ పిండి నానబెడుతూ ఉంటారు కదా, అలాగే ఇదంతా మీకు తెలిసిన విషయమేనండి. శుభ్రంగా కడిగేసానండి. కడిగి ఇలాగ మంచి వాటర్ అనేది పోసి నానబెట్టి పక్కకు పెట్టేస్తున్నాను. ఒక నాలుగు గంటలు ఐదు గంటలు నానిపోతే సరిపోతుందండి. ఇదిగోనండి ఈ విధంగా నానిపోయాయన్నీ చక్కగా. ఇంకా మిక్సీ జార్లో వేస్తున్నాను. ఒక చేత్తో ఫోన్ పట్టుకున్నానండి, అందుకే ఇలాగా ఊగుతుందన్నమాట. మిక్సీలో వేసేసి పిండి అనేది పక్కకు పెట్టేశాను. అంటే నైట్ చేశానండి అదంతా, ఇది ఉదయమేనండి. ఉదయము ఇలాగా ఇల్లంతా క్లీన్ చేసుకొని ముగ్గు పెట్టేస్తున్నానండి. చాక్ పీస్తో వేస్తున్నానండి ముగ్గు. మీకు తెలుసు కదా, మన బింగో మొత్తం తొక్కేస్తూ ఉంటుంది. వెళ్ళి ముగ్గు వేసామనుకోండి, ముగ్గుతోటి వెళ్ళి ఆ ముగ్గు మీద పడుకుంటుందండి. ఇప్పుడు ఈ చాక్ పీస్తో వేస్తామా, ఇంకా వెళ్ళి ఆ ముగ్గు మీద పడుకుంటుంది కరెక్ట్గా. ఇదిగోనండి ఆలోచిస్తా కూర్చుంది, వీళ్ళు నాకు అన్నం ఎప్పుడు పెడతారు, దోశలు ఎప్పుడు పెడతారు, ఎప్పుడు పని చేసుకుంటూ ఉంటారు అని కూర్చొని ఆలోచిస్తూ ఉందండి. దానికి పనే ఉందండి, టైంకి చక్కగా తింటదండి. మనం మనమే పెట్టాలండి టైంకి, మనం తయారు చేసి దానికి ఏం కావాలో అవి పెట్టాలన్నమాట. ఏ టయానికి ఆ టయానికి మనమే స్నానం చేయించాలి. దానికి పనులన్నీ మనం చేస్తామండి. మనకే మనకే పని ఉంటుంది, దానికి పనే ఉండదన్నమాట. అలా కూర్చోవడము, ఎవరైనా వస్తే అరవడము, ఇలా చేస్తూ ఉంటుంది. మనకేమో వంద పనులు. పొద్దున్నే లెగిసాము అంటే సాయంత్రం వరకు ఏదో ఒక పని ఉంటానే ఉంటుంది అనమాట. ఇంకా పూజ అయితే చేసేస్తున్నానండి. పూజ అయిపోయాక ఇంకా టీ పెట్టుకొని తాగుతానండి ఫస్టు. టీ తాగి, అంటే ఫస్ట్ వాటర్ తాగుతా, వేడి వాటరు లేదంటే జీలకర్ర వేసిన వాటరు అవి ఉంటాయి కదా, అవి తాగి ఆ తర్వాత టీ తాగేస్తాను అనమాట.
ఈ ప్రసాదం చేస్తున్నానండి. అలాగే పక్కన టీ కూడా పెట్టాను. అంటే పొంగలి చేస్తున్నానండి కొంచెం. శుక్రవారం కదండి ఈరోజు, అమ్మవారికి పొంగలి చేద్దాంలే అని చేస్తున్నాను. ఒక్కొక్కసారి చేస్తానండి, ఒక్కొక్కసారి చెయ్యను. ఎందుకంటే ఇప్పుడు స్వీటు ఎక్కువగా తినరు కదండి ఎవరు, అందుకని ఏదో కొబ్బరికాయ కొట్టేయడం, లేదంటే ఏదన్నా ప్రసాదం ఇంట్లో కాయలు అవి ఉంటాయి కదా అవి పెట్టేస్తానండి. అప్పుడప్పుడు చేస్తుంటాను. చాలా రోజులైంది కదా అని మళ్ళీ ఈరోజు చేస్తున్నాను అనమాట. పాలు ఎక్కువ ఉన్నాయి ఇంట్లో. ఆ కంట్రీ డిలైట్ పాలు పెట్టాడండి, నాలుగు రోజులు ఫ్రీ అంట. అందుకని మనం నాలుగు రోజులు తీసుకుంటే వాళ్ళు నాలుగు రోజులు ఫ్రీ ఇస్తారని ఏదో చెప్పాడు తేజ. అలా అని చెప్పి ఆవు నెయ్యి అవన్నీ పెట్టే పెట్టాడండి. పెడితే అది ముందే డబ్బులు యాడ్ చేయాలంటండి అందులో. ఒకరోజు ఏమైందంటే అవన్నీ ఆర్డర్ పెట్టాడు, ఫ్రూట్స్ అన్నీ ఒక రోజుకే పెట్టాడు. రెండో రోజుకి కూడా యాడ్ అయిపోయిందంట. రెండో రోజు కూడా వచ్చేసేయండి, ఇంకో వెయ్యి రూపాయలు అయిపోయినాయి అనమాట. చూసుకోలేదంట తేజ. డబ్బులు ముందే మనము వాళ్ళ అకౌంట్లో పెట్టాలంటండి. అది ఏంటో మరి మెంబర్షిప్ తీసుకోవడము అదంతా ఏంటో. కానీ నాకైతే చక్కగా వెళ్ళి ఒక ప్యాకెట్ కొనుక్కొచ్చేసుకుంటే అయిపోయింది కదా అనిపిస్తుంది. ఎక్కువ పాలు వాడనండి ఇంట్లో. ఒక ప్యాకెట్ అయితే అంకుల్ గారు నేను టీ తాగుతాము, అదే మాకు మూడు నాలుగు రోజులు వచ్చేస్తుందండి. ఎక్కువ పాలు అవసరం ఉండదన్నమాట. పాలు ఎక్కువ వాడడం తక్కువే ఇంట్లో. ఎప్పుడన్నా ఇలాగ ఏదన్నా చేసినప్పుడు మాత్రమే. కానీ ఉదయమే ఇలాగా పిండిలో ఉప్పు వేసి కలుపుతున్నానండి. ఇందులో సోడా కానీ ఇనో కానీ ఇంకేమీ కలపాల్సిన అవసరం లేదండి. ఓన్లీ ఉప్పు వేసాను అంతేనండి. మీకు నచ్చితే తినే సోడా కలుపుకోండి, కాస్త మెత్తగా కావాలి అని అనుకుంటే కలపక్కర్లేదండి. కలపకుండానే బాగున్నాయి. ఈ పిండితోనే ఇడ్లీ కూడా చేశానండి, భలే వచ్చినాయి అసలు. మనం దోశ వేసుకునే ముందు పెనమైతే ఇలాగ మనం కొంచెం మనం రెడీ చేసుకోవాలండి. క్లాత్ తీసుకొని ఈ విధంగా రఫ్ చేసుకోవాలి. అంటే కొంచెం రుద్దాలన్నమాట. రుద్దితే చక్క దోశ బాగా వస్తుందండి. మీకు పెనాలు పంపించాం కదండి, ఎవరికన్నా దోశ రాకపోతే నన్ను తిట్టుకోకండి, కాస్త తప్పకుండా వస్తాయండి. ఇగో ఈ విధంగా రబ్ చేసుకోవాలన్నమాట. కొంచెం గట్టిగా చేయాలండి. నేను రఫ్ చేయండి అని చెప్తుంటే ఏం చేస్తున్నారంటే రబ్ చేసి వాటర్ వేసి తుడిచేసి దోశ వేసేస్తున్నారు. ఊరికే ఇలా అంటే రాదండి, కొంచెం గట్టిగా చెయ్యాలి. అంటే కొంచెం గట్టిగా ఇలాగ రుద్దితే వస్తాయండి. దోశ రాకపోవడం అంటూ ఉండదన్నమాట.
ఈ పెనం అయితే ఏంటంటే అందరికీ మంచి పెనాలు పంపించామండి. ఇది ఒక పెనం మిగిలిపోయిందనమాట. ఆ మిగిలిపోయిన పెనం నేను పెట్టుకొని ఇంట్లో దోశ చేస్తున్నాను. కొంచెం పంపించాయి మంచివి పంపిస్తాం కదండి, కొంచెం ఇది మిగిలిపోయిందనమాట. ఏదో గీత వచ్చింది, ఆ గీత వస్తే ఇది పక్కన పెట్టేశారు. అదే నేను పెట్టుకొని వాడుతున్నానండి. చక్కగా వస్తున్నాయండి దోశలు అయితే. దోశ వేసిన తర్వాతే నేను పంపిస్తున్నానండి ఎవరికైనా. కొంచెం ఇబ్బంది అయితే మాత్రం అస్సలు తిట్టుకోకండి కాస్త. నేను కరెక్ట్గానే వర్క్ చేస్తున్నానండి. ఒక్కొక్కసారి మరి వన్ వీక్ అవుతుంది కదండి మీకు వచ్చేసరికి, అది అందుకే రావట్లేదో ఏంటో మరి. మాకు మెసేజ్ చేయండి వాట్సాప్లో తప్పకుండా. దోశకు రాకపోతే కనుక ఎవరు బాధపడద్దు, మేము తప్పకుండా రిప్లై ఇస్తామండి. అన్ని మెసేజ్లు చూస్తూ ఉంటాము, ఫోన్లు కూడా తీస్తున్నామండి. ఎక్కువగా ఫోన్లే చేస్తున్నారు, మెసేజ్ చేస్తే బాగుంటుందండి. ఎందుకంటే ఫోన్ మీద ఫోను అలాగ ఫోన్లు వస్తూనే ఉంటాయి కదా, ఒక్కొక్కసారి ఫోన్ కలవదనమాట. కొంచెం మెసేజ్ అయితే చేయండి మీకు ఏదైనా ఇబ్బంది ఉంటే కనుక. దోశ ఆయిల్ అయితే వేసానండి, కొంచెం ఆయిల్ అయిపోయిందనమాట, డబ్బాలో పోసుకోవాలి. ఈ దోశలకు సరిపోతుందిలే అని నేను ఇంక పోయలేదు అందులో. చాలా పిండి వచ్చిందండి మల్టీగ్రెయిన్ పిండి, అందుకనే పెద్ద గిన్నెలో పెట్టాను అనమాట. చూశారు కదా ఇందాక మీరు, ఎక్కువ పిండి వచ్చిందనమాట. అన్నీ కప్పు కప్పు పోసాం కదా, అందుకని పిండి అయితే ఎక్కువ వచ్చిందండి. దోశ ఇలాగ క్రిస్పీగా వచ్చినాయండి, బాగా వచ్చాయి. మల్టీగ్రెయిన్ దోశ కదా, మెత్తగా వస్తాయేమో అనుకోవడానికి లేదు. మనకి మెత్తగా కావాలంటే అలా కూడా చేసుకోవచ్చండి. కొన్ని ఉల్లిపాయలు, కొత్తిమీర, అలాగే పన్నీరు అన్నీ రెడీగా పెట్టుకున్నాను. దోశ వేసిన తర్వాత ఉల్లిపాయలు వేస్తాను అందులో. ఉల్లిపాయలు, క్యారెట్ ఏమైనా సరే అన్నీ వేసుకోవచ్చండి చక్కగా. ఇందులో ఇనో కానీ అలాంటివి ఏమీ యాడ్ చేయక్కర్లేదండి. కొంతమంది ఇనో వేస్తున్నారండి, ఎందుకో మరి దోసపిండిలో నాకు తెలియట్లా, వీడియోల్లో చూసా కొన్నిట్లో. ఇనో ఎందుకు వేస్తారో నాకైతే ఇప్పటికీ అర్థం కావట్లేదు.
నేనైతే కొంచెం సోడా అయితే యాడ్ చేస్తానండి, ఒక చిటికెడు, పిండి నానకపోతే కనుక. ఇప్పుడైతే పిండి అయితే పర్ఫెక్ట్గా నానింది, బాగుందండి. ఇంక ఏమీ యాడ్ చేయాల్సిన అవసరం లేదండి ఈ పిండిలో. అలాగే డైరెక్ట్గా వేసేసుకోవడమే. మెత్తగా కావాలంటే మెత్తగా కూడా వస్తాయండి చక్కగా. ఏముందండి, మెత్తగా కావాలంటే కొంచెం తొందరగా తీసేసుకోవడమే. దోశ పొడి ఉంది కదండి, ఈ దోశ పొడి కూడా యాడ్ చేద్దామని తీసాను. ఇది మల్టీగ్రెయిన్ దోశ కదండి, కొంచెం చప్పగా ఉన్నట్టు ఉంటుందన్నమాట. ఇవన్నీ వేసుకుంటే మాత్రం టేస్ట్ చాలా బాగుంటుందండి. అలాగే కారం కూడా యాడ్ చేసుకోవచ్చు. ఈ పెనమే కాదండి, నాన్ స్టిక్ కాకుండా ఏ పెనమైనా సరే కొంచెం మనం వేసుకునేటప్పుడు ఆ పెనాన్ని కరెక్ట్ వేడిలో పెట్టుకోవడము అలాగ చూసుకోవాలండి. కొంచెం చూసుకొని పెట్టుకోవాలి. పెనము హైలో ఉందా, వేడి ఎక్కువ ఉందా, తక్కువ ఉందా, ఇవన్నీ చూసుకొని వేసుకోవాలన్నమాట. వీటన్నిటి గురించి నేను ఒక వీడియో అయితే చేద్దాం అనుకుంటున్నానండి. అంటే కరెక్ట్గా చెప్దామని. ఇప్పుడు మనము ఏదన్నా వీడియో ఇలాగ దోశలు వేసే వీడియోనో ఏదో చేసేటప్పుడు నాకు చెప్పడానికి కుదరట్లేదు అనమాట కరెక్ట్గా. ఓన్లీ పెనం గురించే ఒక వీడియో అయితే చేసి పెడతానండి, తప్పకుండా వివరంగా చెప్తానన్నమాట. అందులో కరెక్ట్గా ఎంత వేడిలో పెట్టుకోవాలి, దోశ ఎలా వేసుకోవాలి, ఏ విధంగా మనము ఒకవేళ దోశ అంటుకుపోతే ఏ విధంగా మనం క్లీన్ చేసుకోవాలి, ఇవన్నీ కొంచెం నాకు టైం దొరికినప్పుడు వీడియో చేసి పెడదాం అనుకుంటున్నానండి. కొత్తిమీర వేస్తున్నానండి, రెండు ఉల్లిపాయ ముక్కలు వేసి దాని మీద కొంచెం కొత్తిమీర వేస్తున్నా. చీజ్ అండి, తేజ చీజ్ వేయమన్నాడు అనమాట. ఇది క్రీమ్ లాగా ఉందండి, ఇలా బౌల్లో వచ్చింది కదా అందుకని. మామూలుగా అయితే ఇలాగ ముక్కల్లాగా కూడా వస్తుందండి. అలా అయితే ఒకటి పెట్టేస్తే సరిపోతుంది. ఇలాగ క్రీమ్ లాగా వచ్చిందండి ఈసారి, బౌల్లో వచ్చిందనమాట. అలాగే రెండు ఉల్లిపాయ ముక్కలు, కొత్తిమీర మళ్ళీ కూడా యాడ్ చేశానండి. ఇది ఇడ్లీ కారం అండి, తెలుసు కదా మీకు, దోశలో కూడా వేసుకోవచ్చు, బాగుంటుందండి. దోశ మీద యాడ్ చేసుకుంటే మంచి టేస్ట్గా ఉంటుంది. కొంచెం కారం కూడా వేసానండి. పన్నీరు వేస్తున్నానండి ఇప్పుడు. పన్నీరు కొంచెం తురుముతున్నాను అనమాట దాని మీద.
ఒక రెండు దోశలు అయితే రెడీ అయిపోయాయండి. ఫస్ట్ ప్లెయిన్ దోశ చేశాను కదండి, ఇప్పుడు ఇడ్లీ చేస్తున్నానండి. అసలు ఇడ్లీ అయితే ఎంత బాగున్నాయండి ఈ పిండితోటి, అసలు చాలా బాగున్నాయండి, మెత్తగాను చాలా బాగున్నాయి అన్నమాట ఇడ్లీలు. దోశలు ఉన్నాయి కదండి, అందుకని ఒకటే ప్లేట్ పెడుతున్నాను ఇడ్లీ. అందరము రెండు రెండు తిన్నామండి, సరిపోయాయి, బాగున్నాయి అన్నమాట ఇడ్లీలు, మెత్త మెత్తగా వచ్చాయి. అదే పిండి అండి, ఇంకా నేను ఏం కలపలేదండి అందులో. కొంచెం పిండి ఏంటంటే మెత్తగా వేసుకోవాలండి, మెత్తగా వేసుకుంటే ఇడ్లీలు కూడా మెత్తగా వస్తాయన్నమాట. ఇడ్లీ వాటర్ అయితే ఫస్ట్ పెట్టేశానండి. వాటర్ పెట్టేసి క్లాత్ వేసి చేస్తున్నానండి. కొంచెం మెత్తగా వస్తాయి కదా క్లాత్ వేస్తే. మామూలుగా అలాగ డైరెక్ట్గా కూడా వేసుకోవచ్చు క్లాత్ లేకపోతే. నా దగ్గర రెడీగా ఉన్నాయి కదండి, అందుకనే వేశాను. ఒక్క పది నిమిషాలండి, ఇలాగ పది నిమిషాలు పెట్టేసుకున్నాము అంటే ఒకటే ప్లేట్ కదా ఉడికిపోయిద్దండి. ఇంకా మూడు పెట్టుకున్నాము అంటే కనీసం పదిహేను నిమిషాలు పెట్టాలి. మూడు ప్లేట్లు ఉంటాయండి ఈ ఇడ్లీ పాత్రకి. మూత సరిగ్గా పట్టట్లేదన్నమాట, అందుకే చూస్తున్నాను. పది నిమిషాలు అయిపోయిన తర్వాత తీసి చూస్తున్నానండి ఉడికాయా లేదా అని. కొంచెం వాటర్ చల్లుకోవాలండి. వాటర్ చల్లి ఒక ఐదు నిమిషాలు అయిన తర్వాత తీయాలన్నమాట. ఎమ్మటే తీసేసాము అంటే కొంచెం క్లాత్కి అంటుకున్నట్టు వస్తాయి. మామూలుగా మనం ప్లేట్లలో వేసుకున్నా కూడా కొంచెం అలాగ పక్కన పెట్టుకుంటేనే ఇడ్లీలు బాగా వస్తాయండి. మీకు తెలుసులేండి ఈ విషయాలన్నీ, అయినా కూడా నేను ఇంకా నేను ఊరుకోలేక చెప్పేస్తూ ఉంటాను ఇలాగ, అంతేనండి. ఇది ఒక ప్లేట్లో వేద్దామండి, చక్కగా నీట్గా వచ్చేస్తాయి అన్నమాట ఇలా వేసుకుంటే. బాగున్నాయండి మల్టీగ్రెయిన్ ఇడ్లీలు కూడా చాలా బాగున్నాయి అన్నమాట. ఈ విధంగా మనము ఇడ్లీలు చేసుకోవచ్చు, ఆరోగ్యానికి కూడా మంచిదే కదండి. దోశలు అయితే ఆయిల్ అయినా వాడాల్సి ఉంటుంది, ఇడ్లీకి అయితే మనం ఆయిల్ వాడాల్సిన పని లేదు. చక్కగా కొబ్బరి చట్నీ, ఏదో పల్లీ చట్నీ అలాగా చేసేసుకుంటే. ఇది అయిపోయిన తర్వాత ఈ వీడియో ఇది చట్నీ పొడి చేద్దాం అనుకుంటున్నానండి. వేరే వాళ్ళు చట్నీ పొడి అడిగారనమాట, వాళ్ళకి చేసి ఇవ్వాలి. ఇది అయిపోగానే ఆ పని చేస్తానండి.
చక్కగా వచ్చాయండి ఇడ్లీలు అయితే, నీట్గా ఉన్నాయి. ఇవన్నీ ఇంకా ప్లేట్లో సర్దేస్తానండి నీట్గా. అలాగే దోశ కూడా ఇదే ప్లేట్లో పెట్టేశానండి. ఇదైతే పల్లీ చట్నీ అండి. కొబ్బరి చట్నీతో కూడా బాగుంటాయండి. కొబ్బరి చట్నీ కూడా చేసుకోవచ్చు, లేదంటే పుదీనా చట్నీ చేసుకోవచ్చు. ఒక మెత్తగా కూడా ఒక దోశ వేసానండి. ఉంటానండి, ఇంకో మంచి వీడియోతో కలుద్దామండి.
Me, where you? I will be.